HI FRIENDS, నేను మీ శ్రీనివాస్. ఇప్పుడు మనము అమరావతిలోని లేటెస్ట్గా కట్టుబడి జరుగుతున్న అసెంబ్లీ ప్రదేశానికి వచ్చాం ఫ్రెండ్స్. అసెంబ్లీ కన్స్ట్రక్షన్ ఏరియాకి మీరు చూస్తున్నారు. అసెంబ్లీ కన్స్ట్రక్షన్ పనులు బిగిన్ చేశారు ఫ్రెండ్స్. మొత్తం చుట్టుపక్కల ప్లేస్ అంతా చాలా శుభ్రంగా చేసుకొని ఇట్లా మొత్తం రేకులతో ఇట్లా కాంపౌండ్ మొత్తం చుట్టూ కాంపౌండ్ వేసుకున్నారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, వర్కులు బిగిన్ అయినాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నేను ఎప్పుడు చెప్పేది ఫ్రెండ్స్, నేను యూట్యూబ్లో కొత్తగా ఫీల్డ్లోకి వచ్చాను ఫ్రెండ్స్. నా ఫోన్ కొంచెం పాతదైనందువల్ల నా వీడియోలు కొంచెం క్వాలిటీ తగ్గుతుంది friends. Please like subscribe friends. నేను చాలా కొత్తగా వచ్చాను ఫ్రెండ్స్ దీంట్లోకి. నా ఫోన్ పాతదైనందువల్ల కొంచెం వీడియో క్లారిటీ తగ్గుతుంది ఫ్రెండ్స్. మీరందరూ నన్ను క్షమించి నా వీడియోలు చూసి నన్ను కొత్త వాడిని ఫ్రెండ్స్, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నా వీడియోలని మీ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళని నేను ఎప్పటికీ మరవలేను friends. Please like subscribe friends. Please like subscribe friends. Please like subscribe friends. Please like subscribe friends. Friends, ఇప్పటిదాకా నా వీడియోలు చూసి నా వీడియోలకు లైక్ కొట్టిన వాళ్ళందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు ఫ్రెండ్స్. ఇంకా కొత్త వాళ్ళు కూడా నా వీడియోలు చూసేవాళ్ళు please like subscribe friends. Subscribe చేసిన వాళ్ళ మేలు నేను ఎప్పటికీ మరవలేను friends. Please like subscribe friends. Please like subscribe friends. ఇంకా వీడియోలోకి వెళ్దాం ఫ్రెండ్స్. మనం కొత్తగా నిర్మాణం చేపట్టిన అమరావతి నిర్మాణం చేపట్టిన అసెంబ్లీ భవనాల దగ్గరికి, కన్స్ట్రక్షన్ ప్లేస్ దగ్గరికి అప్డేట్ ఫ్రెండ్స్. అసెంబ్లీ భవనాల update works update friends. Please like subscribe friends. Please like subscribe friends. Please like subscribe friends. ఇంక వీడియోలోకి వెళ్దాం ఫ్రెండ్స్. HI FRIENDS, మనం ఇప్పుడు AP capital assembly latest work update పనుల దగ్గరకు వచ్చాం ఫ్రెండ్స్. మీరు చూస్తున్నారు ఫ్రెండ్స్, ఈ మిషన్ల ద్వారా బాగా రౌండ్ రౌండ్గా గుంతలు తోమి రౌండ్ పైపు లాంటి దాంట్లో దించి కాంక్రీట్ వేస్తారు ఫ్రెండ్స్. పెద్ద పెద్ద పిల్లలు కాంక్రీట్ అంటారు ఫ్రెండ్స్. అట్లా చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మీకు కనపడుతుందో లేదో అట్లా రెడీ చేసుకుంటున్నారు ఫ్రెండ్స్. ఎక్కడ వర్క్లు చాలా ఫాస్ట్గా బిగిన్ అయినాయి ఫ్రెండ్స్. దాదాపు దీంట్లో 250 అడుగులు ఎత్తైన ఐకానిక్ టవర్ ఒకటి కడతారంట ఫ్రెండ్స్. దాని మీదకి ఎక్కి చూస్తే అమరావతి మొత్తం సరౌండింగ్ వ్యూ పాయింట్ మొత్తం ఉండేలా నిర్మాణం చేపడతారు ఫ్రెండ్స్. దీంట్లోనే లైబ్రరీ, క్యాంటీన్ అన్నీ అలాంటివన్నీ మొత్తం ఇంపార్టెంట్ అన్నీ దాదాపు ఈ బిల్డింగుల్లో కన్స్ట్రక్షన్ జరుగుతుంది ఉంటాయంట ఫ్రెండ్స్.
చాలా లేటెస్ట్గా అద్భుతంగా అమరావతిలో అసెంబ్లీ కడతారని అనుకుంటున్నారు ఫ్రెండ్స్. అద్భుతంగా ఉంటుంది అని అనుకుంటున్నారు ఫ్రెండ్స్. అసెంబ్లీ నిర్మాణం ఎప్పుడు అయిద్దా అసెంబ్లీ నిర్మాణం అని చాలామంది చాలా ఆతృతగా ఎదురు చూస్తున్నారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ప్లేస్ని ఎంత శుభ్రంగా రెడీ చేసుకున్నారో. అసెంబ్లీ నిర్మాణం కడటానికి ప్లేస్ని చూడండి ఫ్రెండ్స్, ఎంత శుభ్రంగా రెడీ చేసుకున్నారో. అన్ని మిషన్లతో వర్క్ లాకుండా చూడండి ఫ్రెండ్స్, చూస్తున్నారుగా మొత్తం ఇట్లా చూస్తున్నారుగా ఫ్రెండ్స్, అన్నీ మొత్తం రెడీ చేసుకున్నారు ఫ్రెండ్స్. 2027 కల్లా ఈ అసెంబ్లీ మొత్తం నిర్మాణ పనులు మొత్తం పూర్తి చేయాలని అనుకుంటున్నారండి ఫ్రెండ్స్. చూడండి ప్లేస్, చూడండి ఫ్రెండ్స్, అసెంబ్లీ ఆవరణ ఎంత శుభ్రంగా కన్స్ట్రక్షన్కి ఎంత శుభ్రం చేసుకున్నారు ప్లేస్ మొత్తం చుట్టూ. చూడండి ఫ్రెండ్స్, ఎంత శుభ్రం చేసుకున్నారు ప్లేస్ మొత్తం. ఈ విధంగా శుభ్రం చేసుకోవడం కూడా కాన్రాన్ వర్క్ ఫ్రెండ్స్. అంతకుముందు ఇక్కడ గజిబిజిగా ఉంది ఫ్రెండ్స్, ఇప్పుడు ఎంత శుభ్రం చేశారో చూడండి ఫ్రెండ్స్. ఇట్లా మీకు ఇట్లా చూస్తే అర్థం కావట్లేదు ఫ్రెండ్స్. అంతకుముందు గజిబిజి చెట్లు ఇట్లా అంతా గజిబిజిగా ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడు చాలా ప్లేస్ చూడండి ఫ్రెండ్స్, ఎంత శుభ్రం చేసుకున్నారో చూడండి ఫ్రెండ్స్. మెటీరియల్ మొత్తం రెడీ చేసుకున్నారు ఫ్రెండ్స్. ఈ అసెంబ్లీ అనేది రెండు ఫేస్లుగా డెవలప్ అయింది ఫ్రెండ్స్. ఇది ఫేస్ 1లో 180 మీటర్ల హైట్ కడతారంట ఫ్రెండ్స్. రిమైనింగ్ హైట్ రెండో స్టెప్లో కడతారంట ఫ్రెండ్స్. ఇది టోటల్ మొత్తం 250 మీటర్ల హైట్లో కడతారు ఫ్రెండ్స్ ఈ అసెంబ్లీ భవనం. ఇది స్క్వేర్ రూపంలో 250 మీటర్ల వెడల్పు, 250 మీటర్ల పొడవు, అంటే ఇటు పట్టిన సమానమైన రేట్లో చూడండి ఫ్రెండ్స్, ఎంత పెద్ద భవనమో మీకు అర్థమవుతుంది. అది కట్టుబడి చేసిన తర్వాత మీకు అర్థమైంది ఫ్రెండ్స్ ఆ భవనము.
ఇట్లా చూస్తే మీకు ఏం అర్థం కావట్లేదు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, N11 N12 road మిడిల్లోనే ఈ నిర్మాణ పనులన్నీ జరుగుతున్నాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఎక్కడ చూసినా కానీ ప్లేస్ క్లీనింగ్ చేసుకున్నారు ఫ్రెండ్స్. రోడ్డు పక్కల అంతా క్లీనింగ్ చేసుకున్నారు friends. Please like, subscribe friends. Friends, ఎప్పుడు చెప్పేది ఫ్రెండ్స్, మన వీడియో కొంచెం క్వాలిటీ తగ్గుతుంది ఫ్రెండ్స్. నా పాత ఫోన్ అయినందువల్ల నేను కొత్తగా ఈ ఫీల్డ్లోకి వచ్చాను ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, ఇప్పుడు దాకా నా వీడియో చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు ఫ్రెండ్స్. అట్లానే కొత్త వాళ్ళు కూడా నా వీడియో చూసి కొంచెం లైక్ చేయండి ఫ్రెండ్స్. నేను కొత్తగా ఈ ఫీల్డ్లోకి వచ్చాను ఫ్రెండ్స్. స్టార్టింగ్లో.